109వ కీర్తన 7 వచనాన్ని చూద్దాం.
వాడు విమర్శలోనికి తేబడినప్పుడు దోషి అని తీర్పు నొందుగాక.
వాని ప్రార్థన పాపమగును. ప్రార్థన పాపం ఏంటండి? చిన్నప్పటి నుంచి మనం ఎలాంటి బోధలు వింటా వచ్చామంటండి, ప్రార్థన చేసుకోరా, ప్రార్థన చేయకపోతే పాపం రా, ప్రార్థన చేసుకో, ప్రార్థన చేయకపోతే పాపం అని చిన్నప్పటి నుంచి మనం విన్నాం. కానీ ప్రార్థనే పాపం అయితే, ప్రార్థన చేయకపోతే పాపం అని మనం అనుకుంటే, అసలు ప్రార్థనే పాపం అయితే ప్రార్థన పాపమైపోతుంది. ఎందుకనంటే యేసు యొక్క ఆజ్ఞను మీరి మనం ప్రార్థన చేస్తున్నాం కాబట్టి. ఆయన ఎవరికి ప్రార్థించమన్నాడు? తండ్రికి ప్రార్థించమంటే నువ్వు యేసు అంటావు, పరిశుద్ధాత్మ అంటావు. ఆజ్ఞ, యేసుక్రీస్తు వారి యొక్క ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసిన వాళ్ళమైపోతున్నాం మనము. ఎంతమంది లక్షల సంఘం ఉన్న పాస్టర్లు ఈ రోజు లేరండి. పెద్ద పెద్ద పాస్టర్లు అంటున్నారే, వీళ్ళందరూ ప్రార్థనలు చేస్తూ పాపం చేస్తున్నారు. మీకు తెలియదు అది. అలాగే చాలా మంది కూడా ప్రార్థన చేస్తూ పాపం చేస్తున్నారు ఆజ్ఞను అతిక్రమించి.